Hi, hello everyone, welcome to Pradham Study Circle. Andhra Pradesh ప్రభుత్వం ఏపీ ఈసెట్కి సంబంధించి కౌన్సిలింగ్ ప్రక్రియను ప్రారంభించడానికి నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. ముందుగా AP ECET 2024కి సంబంధించి వెబ్సైట్ ఓపెన్ చేయాలి. ఇక్కడ అబ్జర్వ్ చేస్తే మనకి ఫామ్స్ అనే ఐకాన్ దగ్గర 4 stages of application process అనేది ఉంది. మొదటిది క్యాండిడేట్ రిజిస్ట్రేషన్, రెండోది know your payment status, third stage print your application form and fourth stage know your helpline center. ఇదే సైట్లో ఇంకా ఇన్ఫర్మేషన్ బులెటిన్కి సంబంధించిన ఐకాన్స్ ఉన్నాయి. అలాగే ఇంపార్టెంట్ డేట్స్కి సంబంధించినటువంటి ఐకాన్స్ కూడా ఉన్నాయి. మొదటిగా స్టూడెంట్ రిజిస్ట్రేషన్ సంబంధించి మనం ఐకాన్ క్లిక్ చేయగానే ఏపీ ఈసెట్కి సంబంధించిన హాల్ టికెట్ నెంబర్ అక్కడ ఎంటర్ చేయాలి. స్టూడెంట్ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఎంట్రీ చేస్తే మనకి ఇక్కడ నేను ఒక ఎగ్జాంపుల్ తీసుకుని మీకు చూపిస్తున్నాను. మొదటగా స్టూడెంట్ జన్మించినటువంటి ఇయర్ని సెలెక్ట్ చేసుకుని, తర్వాత ఏ నెలలో సెలెక్ట్ చేసుకుని, ఏ తారీఖున సెలెక్ట్ చేసుకుని ఒకసారి సబ్మిట్ బటన్ క్లిక్ చేస్తే మనకి స్టూడెంట్కి సంబంధించిన డీటెయిల్స్, మనం అప్లికేషన్ పెట్టేటప్పుడు ఏదైతే డీటెయిల్స్ ఇచ్చామో ఆ స్టూడెంట్కి సంబంధించిన పేరు, photo, Aadhaar card, male, female ఇలాంటి మనకు పర్సనల్ డీటెయిల్స్ అన్నీ రిఫ్లెక్ట్ అవుతాయి. తర్వాత మనం ఎకనామికలీ వీకర్ సెక్షన్కి సంబంధించిన వాళ్ళు అయితే ఎస్ అని, కాదు అయితే నో అని సబ్మిట్ చేయాలి. ఒకవేళ ఎస్ అయితే అది మీ సేవ నుంచి ఇచ్చారా లేకపోతే ఏపీ సేవా పోర్టల్ ద్వారా ఇచ్చారా అనేది కన్ఫర్మ్ చేసుకుని దానికి సంబంధించిన డాక్యుమెంట్ని అప్లోడ్ చేయాలి. నేను ఇక్కడ తీసుకున్న ఎగ్జాంపుల్ ప్రకారం ఇక్కడ క్యాండిడేట్ ఈడబ్ల్యూఎస్కి ఎలిజిబిలిటీ ఉన్నాడు కాబట్టి నేను అతనికి సంబంధించిన ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ నెంబర్ని ఎంటర్ చేసిన తర్వాత ఒకవేళ సర్టిఫికేట్ నెంబర్ వ్యాలిడ్ అయితే, ఒకవేళ ఆ సర్టిఫికేట్ నెంబర్ కనుక వ్యాలిడ్ అయితే ఎటువంటి ప్రాబ్లం ఉండదు, నెక్స్ట్ ఐకాన్కి వెళ్ళొచ్చు. ఒకవేళ ఇన్వాలిడ్ అయితే కంపల్సరీ మనం ఆ సర్టిఫికేట్ని అప్లోడ్ అనేది చేయాలి. సో దానికోసం ముందే మనం స్కాన్ చేసి, అంటే నీట్గా స్కాన్ చేసి ఉన్నటువంటి డాక్యుమెంట్ని రెడీ చేసుకుని మనం అప్లోడ్ చేయాలి. ఆ విధంగా అప్లోడ్ చేసిన తర్వాత మన పేరుకు సంబంధించి ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ అప్లోడ్ అవుతుంది. తర్వాత ఇంకా మనం ఫర్దర్గా ఇన్కమ్ సర్టిఫికేట్ ఉంటే అది కూడా అప్లోడ్ చేయాలి. ఇక్కడ నేను ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా ఉంది కాబట్టి అప్లోడ్ చేస్తున్నాను. స్పెషల్ కేటగిరీ స్టేటస్ ఏమైనా ఉందా లేదంటే అది అప్లికేషన్ మనం పెట్టేటప్పుడే చేస్తాం కాబట్టి.
డిప్లొమా డిగ్రీకి సంబంధించిన మన hall ticket number, pin number ఏదైతే ఉందో అది ఎంట్రీ చేసి అది డిఫాల్ట్గా వస్తుంది. మన పర్సంటేజ్ మార్క్స్ కూడా కరెక్ట్గా వస్తాయి. అది ఆ ఇన్ఫర్మేషన్ అంతా కరెక్టా కాదా అనేది కంపల్సరీ మనం చెక్ చేసుకోవాలి. ఒకవేళ తప్పేమన్నా ఉంటే ఎడిట్ ఆప్షన్ ఎనేబుల్ అయ్యి ఉంది, దాన్ని మనం ఉపయోగించుకోవచ్చు. తర్వాత మన ఎడ్యుకేషనల్కి సంబంధించిన డీటెయిల్స్ కూడా మనం బీటెక్, డిప్లొమా ఎక్కడ చేసాం, తర్వాత 10th class, 9th, 8th, 7th ఎక్కడ చదివామనేది స్కూల్ నేము, ఏరియా, లొకేషన్తో సహా డిస్ప్లే అవుతుంది. ఒకసారి క్రాస్ చెక్ చేసుకోవాలి. తర్వాత AP ECET 2024కి సంబంధించి హాల్ టికెట్ నెంబరు కరెక్ట్గా ఉందా, ఎంట్రన్స్లో నీకు ఎన్ని మార్కులు వచ్చాయి, ఈసెట్లో ర్యాంక్ ఎంత, ఇంటిగ్రేటెడ్ ర్యాంక్ ఎంత, క్వాలిఫైయింగ్ ఎగ్జామ్లో ఏంటి డిగ్రీయా డిప్లొమా అనేది మొత్తం ఒకసారి మన డీటెయిల్స్ అన్నీ కూడా క్రాస్ చెక్ చేసుకోవాలి. ఒకవేళ నువ్వు ఏదన్నా వెరిఫై చేద్దాం అనుకుంటే, అంటే ఒకవేళ ఇచ్చిన డీటెయిల్స్ అన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయో లేదో ఒకసారి క్రాస్ చెక్ చేసుకుని ఫర్దర్గా అప్లికేషన్ సబ్మిట్ చేయడానికి ముందుకు వెళ్ళాలి. అలా కాని పక్షంలో ఒకవేళ నీకు ఏదన్నా రాంగ్ ఇన్ఫర్మేషన్ ఉంది అని మీకు అనిపిస్తే verify or enable editing option తీసుకుని ఇంకొకసారి మన డీటెయిల్స్ని వెరిఫై చేసుకోవాలి. ఫైనల్గా వెరిఫై నాకు అవసరం లేదని నేను అనుకున్నాను, భావించాను కాబట్టి నేను నో అనే ఆప్షన్తో ముందుకు వెళ్తున్నాను. సో ఇక్కడ నీకు హెల్ప్ లైన్ సెంటర్లు మనకి డిఫాల్ట్గా కొన్ని హెల్ప్ లైన్ సెంటర్లు లిస్ట్ ఉంది. అందులో నా ఏరియాకి నాకు దగ్గరగా ఉన్నటువంటి నేను ఇక్కడ తీసుకున్న ఎగ్జాంపుల్ ప్రకారం విజయవాడలో 2 సెంటర్లు ఉన్నాయి. ఒకటి విజయవాడ లయోలా కాలేజ్ అండ్ రెండోది స్టెల్లా కాలేజ్ దగ్గర polytechnic college opposite to Stella college. So నేను నాకు అందుబాటులో ఉన్నది గవర్నమెంట్ పాలిటెక్నిక్ కాలేజ్ స్టెల్లా కాలేజ్ని సెలెక్ట్ చేసుకుని నేను ముందుకు వెళ్తున్నాను. ఫైనల్గా డిస్క్లైమర్ మీద మనం క్లిక్ చేసి వెరిఫై అండ్ సబ్మిట్ బటన్ దగ్గర మనం క్లిక్ చేస్తే కన్ఫర్మేషన్ చెక్ బాక్స్ ఓపెన్ అవుతుంది. అక్కడ మనం ఓకే అని క్లిక్ చేస్తే నెక్స్ట్ డైరెక్ట్గా పేమెంట్ డీటెయిల్స్ ఎనేబుల్ అయ్యి మన పేరు, రిఫరెన్స్ నెంబర్ వచ్చిన తర్వాత మనం ఎయిదర్ డెబిట్ కార్డ్ కానీ, క్రెడిట్ కార్డ్ కానీ, నెట్ బ్యాంకింగ్ ద్వారా కానీ, సో మనకి ఇచ్చిన ఆప్షన్స్లో ఏదో ఒకదాన్ని సెలెక్ట్ చేసుకుని మనం పేమెంట్ అనేది ప్రొసీడ్ అవ్వచ్చు. ఫైనల్గా మన పేమెంట్ అనేది సక్సెస్ అయిన తర్వాత పేమెంట్ డీటెయిల్స్ అనేవి ఎనేబుల్ అవుతాయి. దాన్ని ఫర్దర్ ఫ్యూచర్ రెఫరెన్స్ కోసం మనం ప్రింట్ తీసి సేవ్ చేసుకోవచ్చు. మనం ఫర్దర్గా మన పేమెంట్ డీటెయిల్స్ స్టేటస్ తెలుసుకోవాలన్నా కూడా నో your payment status ద్వారా మనం చెక్ చేయొచ్చు. లేదా మన అప్లికేషన్ ఫామ్ ప్రింట్ చేయాలన్నా మనం ప్రింట్ your application form అనే ఐకాన్ మీద క్లిక్ చేయడం ద్వారా కూడా చెక్ చేయొచ్చు. సో ఒకసారి క్లిక్ చేసిన తర్వాత మన డీటెయిల్స్ అన్నీ కూడా ఇలా రిఫ్లెక్ట్ అవుతాయి. ఇంకా ఫ్యూచర్ రెఫరెన్స్ కోసం అప్లికేషన్ ఫామ్ కూడా మనం ఫర్దర్గా సేవ్ చేసుకోవచ్చు. AP ECET 2024 అడ్మిషన్కి సంబంధించి డీటెయిల్ నోటిఫికేషన్ ఫేజ్ 1కి సంబంధించినటువంటి డీటెయిల్ నోటిఫికేషన్ ఒకసారి మనం చెక్ చేస్తే, ఆల్ ఎలిజిబుల్ క్యాండిడేట్స్ అంటే డిప్లొమా హోల్డర్స్ ఇన్ Engineering కానీ, డిగ్రీ హోల్డర్స్ ఇన్ BSc కానీ, ఎక్సెప్ట్ మ్యాథ్స్, ఇలాంటి క్యాండిడేట్స్ అందరూ కూడా బీటెక్లో సెకండ్ ఇయర్లో అడ్మిషన్ కోసం కండక్ట్ చేసే టెస్ట్ ఏపీ ఈసెట్. సో దానికి సంబంధించిన ముఖ్య డేట్స్ కానీ చూసినట్లయితే 26/6 అంటే జూన్ 26 నుంచి 30 వరకు ఆన్లైన్ పేమెంట్ అనేది ఉంటుంది. 27 నుంచి 30 మధ్యలో వెరిఫికేషన్ ఆఫ్ అప్లోడెడ్ సర్టిఫికేట్స్ ఉంటుంది మనం హెచ్ఎల్సి సెంటర్, రెస్పెక్టివ్ హెచ్ఎల్సి సెంటర్లో. తర్వాత exercising of options, web options 1/7 July 1 నుంచి 4వ తారీఖు వరకు ఉంటాయి. చేంజ్ ఆఫ్ ఆప్షన్స్ వచ్చి 5వ తారీఖు, రిలీజ్ ఆఫ్ seat allotment వచ్చి 8వ తారీఖు, సెల్ఫ్ రిపోర్టింగ్ జూలై 9 నుంచి 15కి, కాలేజ్ క్లాస్ వర్క్ ఏమో 10వ తారీఖు నుంచి. సో ఫస్ట్ స్టేజ్ వచ్చి registration and payment process of fee ఉంటుంది. దీంట్లో మనం ఇచ్చిన వెబ్సైట్లోకి వెళ్ళిన తర్వాత క్యాండిడేట్ రిజిస్ట్రేషన్ అనే ఐకాన్ మీద క్లిక్ చేస్తే మనకి రిజిస్ట్రేషన్ ప్రాసెస్ మనం ఇంతకుముందు చెప్పినట్టు ఏదైతే ఉందో అది దాంట్లో ఎనేబుల్ అయి ఉంటుంది. దాంట్లో ఒకసారి క్లిక్ చేసిన తర్వాత మనకు సంబంధించినటువంటి హాల్ టికెట్ కానీ అవన్నీ ఇచ్చిన తర్వాత do you want to make any changes in the information అని ఒక బాక్స్ ఎనేబుల్ ఉంటుంది. దాని మీద నువ్వు వెరిఫై అని చెప్పి క్లిక్ చేస్తే కంపల్సరీ నీకున్న డేటాని నువ్వు ఎనేబుల్ చేసి మళ్ళీ ఇంకొకసారి కరెక్ట్ డేటాని అప్డేట్ చేయొచ్చు. ఒకవేళ ఇచ్చిన డేటా కరెక్ట్ అని నువ్వు భావిస్తే అక్కడ నో అనే ఆప్షన్ మీద క్లిక్ చేసి ఫర్దర్గా అప్లికేషన్ అనేది ముందుకు వెళ్ళొచ్చు. ఇక్కడ ముఖ్యంగా మనం మాట్లాడాల్సింది ప్రాసెసింగ్ ఫీ గురించి. ఇది ఓసీ అండ్ బీసీ క్యాండిడేట్స్కి అయితే 1200 అని, ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి అయితే 600 అని చెప్పబడింది.
నోటిఫికేషన్.
ఈ ఫీ పేమెంట్ ప్రాసెస్ మొత్తం కూడా 26వ తారీఖు నుంచి 30వ తారీఖు వరకు ఇచ్చిన యూఆర్ఎల్ ద్వారా మనం పే చేయొచ్చు. వన్స్ the payment successful అయిపోయిన తర్వాత ప్రింట్ బటన్ ద్వారా నువ్వు ప్రింట్అవుట్ అనేది ఫర్దర్ రెఫరెన్స్ కోసం దాన్ని సేవ్ చేసుకోవాలి. తర్వాత వెరిఫికేషన్ ఆఫ్ సర్టిఫికేట్స్ ఎలా జరుగుతాయి అంటే ఈ ప్రాసెస్ మొత్తం కూడా వెరిఫికేషన్ ఆఫ్ సర్టిఫికేట్స్ అనేది ఆన్లైన్ ద్వారా మాత్రమే జరుగుతుంది. అంటే ఆన్లైన్లో మనం రిజర్వేషన్ క్లెయిమ్ చేసుకుంటే లేదా మనకున్న సర్టిఫికేట్స్ ఏదైతే ఉన్నాయో అవి మనం ఆన్లైన్లో అప్లోడ్ చేస్తే అది రెస్పెక్టివ్ హెచ్ఎల్సి, నువ్వు ఏదైతే హెచ్ఎల్సి సెంటర్ ఉందో ఆ సెంటర్లో వాళ్ళు వెరిఫై చేసి ఫర్దర్గా అవన్నీ కరెక్ట్గా ఉంటే ఓకే, లేని పక్షంలో స్టూడెంట్ కంటిన్యూస్గా వెబ్సైట్ని మానిటర్ చేస్తూ నీ యొక్క అప్లికేషన్ స్టేటస్ దగ్గర నువ్వు వెరిఫై చేసినట్లయితే అక్కడ not verified re upload అనే ఆప్షన్ నీకు ఎనేబుల్ అయితే మరి ఒకసారి నీ సర్టిఫికేట్స్ అన్నీ కూడా హై రిజల్యూషన్తో స్కాన్ చేసి మళ్ళీ తిరిగి నువ్వు అప్లోడ్ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. ఆ సందర్భంలోనే నీకు ఎటువంటి రీ అప్లోడ్ అవసరం లేకపోతే నీ ప్రాసెస్ అనేది కంప్లీట్ అయినట్టు అక్కడికి.
అలాగే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ కూడా వాళ్ళకి కొన్ని స్పెషల్ డేట్స్ మెన్షన్ చేశారు. ఆ డేట్స్లో మాత్రమే వాళ్ళు రెస్పెక్టివ్ హెచ్ఎల్సి సెంటర్కి వెళ్ళి వాళ్ళ దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ అన్నీ కూడా వెరిఫై చేయించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. వన్స్ అప్లికేషన్ ఫామ్ మొత్తం అప్లికేషన్ రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత candidate is eligible for exercising option అనే మెసేజ్ కనుక నీకు మనకి స్టూడెంట్ లాగిన్ చేసినప్పుడు మనకి ఎనేబుల్ అయితే దాని అర్థం మనం Web Options ఇవ్వడానికి మన సర్టిఫికేట్స్ యాక్సెప్ట్ చేయబడినాయి అని అర్థం. అలా కాకుండా you are rejected అనే ఒక ఆప్షన్ కానీ మనకి కనిపించినట్లయితే దాని అర్థం నీ సర్టిఫికేట్స్ రిజెక్ట్ అని నువ్వు డైరెక్ట్గా హెచ్ఎల్సి సెంటర్కి మాన్యువల్గా వెళ్ళి అక్కడ నీ సర్టిఫికేట్స్ అన్నీ కూడా వెరిఫై చేయించుకోవాల్సిన అవసరం ఉంటుంది. Certificates required for web counselling ఏంటంటే rank card, AP ECET rank card, hall ticket, marks memo, PC and income certificate, EWS certificate ఉంటే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్, ఇవన్నీ కూడా కంపల్సరీ మనం ఫిజికల్గా అక్కడ ప్రొడ్యూస్ చేయాల్సిన అవసరం ఉంటుంది. పీడబ్ల్యూ క్యాండిడేట్స్ అయితే పీడబ్ల్యూడి రెస్పెక్టివ్ సదరన్ సర్టిఫికేట్ ఉండాలి. క్యాస్ట్ సర్టిఫికేట్ కంపల్సరీ కావాలి. నెక్స్ట్ స్టేజ్ వచ్చి option entry. The candidates who are requested to exercise options as per schedule, that is from 1/7/2024 to 4/7/2024 వరకు మాత్రమే మనం ఆప్షన్స్ ఎంట్రీ అనేది జరగాలి. ఒక్కసారి మనం ఆప్షన్స్ ఎంట్రీ చేసే ఫ్రీజ్ ఆప్షన్ మీద మనం క్లిక్ చేస్తే అక్కడితో మనకి ఎడిట్ ఆప్షన్ అనేది కూడా ఎనేబుల్ కాదు. ఎవరైతే ఫ్రీజ్ ఆప్షన్ చేయలేదో వాళ్ళు 5వ తారీఖున ఎడిట్ చేసుకోవచ్చు. అలాగే అలాట్మెంట్ ఆఫ్ సీట్స్ అనేది 8వ తారీఖున సాయంత్రం 6 గంటలకి ఓపెన్ అవుతాయి. అలాగే list of help line centres కూడా మనకి ఇక్కడ 14 హెల్ప్ లైన్ సెంటర్లు ఉన్నాయి. ఆ 14 హెల్ప్ లైన్ సెంటర్ల దగ్గరికి కూడా మీకు ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు మీరు కాల్ చేసి తెలుసుకోవచ్చు. లేదా రెస్పెక్టివ్ ఈమెయిల్ ద్వారా కూడా మీ క్వైరీస్ ఏమైనా ఉంటే కూడా వాళ్ళకి ఈమెయిల్ చేసినా వాళ్ళు మనకి రిప్లై అనేది ఇస్తారు. ఇలాంటి వీడియోలు మరిన్ని రావాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి.